అందరికీ నమస్కారం అన్న నేను ట్రాన్స్జెండర్ని మాట్లాడుతున్నాను నేను వచ్చేసి హైదరాబాద్ అన్న మాది ఓన్ ప్రాపర్ వచ్చేసి హైదరాబాదు హైదరాబాద్లో నివసిస్తాను నేను గత రెండు సంవత్సరం మూడు సంవత్సరాల కిందట నాలుగైదు సంవత్సరాల కిందట నాకు ఒక అబ్బాయి సెలకొల్లకొండలో ఉండే ఆదర్ని గ్రామము కర్నూలు జిల్లా సెలకొల్లకొండ విలేజ్ వాళ్ళది అక్కడ నుంచి ఒక అబ్బాయి నాకు ఇన్స్టాగ్రామ్లో పరిచయం అయ్యి ఒక మూడు సంవత్సరాలు ఇన్స్టాగ్రామ్లోనే మాట్లాడుకున్నాం మేము మాట్లాడుకున్న తర్వాత ఫోన్ చేసి నేను నేను దగ్గరికి వస్తాను నాకు నువ్వే ప్రపంచం నువ్వు నాతో మంచిగా మాట్లాడుతున్నావు నువ్వు మంచిగా ఉన్నావు నాకు నువ్వే చను నువ్వు ఉంటే చాలు నాకు ఎవరు అవసరం లేదు అని మాయ మాటలు చెప్పి నన్ను నమ్మించి నా దగ్గరికి వస్తా అంటే సరే నీ ఇష్టంతో వస్తా అంటున్నావు కదా రా అని నేను అన్నాను సార్ అన్న తర్వాత వచ్చిండు నా దగ్గరికి వచ్చిన మరుసటి రోజే పెళ్లి చేసుకున్నాం పెళ్ళి ఇప్పటికీ సంవత్సరం ఆరు నెలలు అవుతుంది ఆరు నెలలు అవుతున్న కొద్దీ రోజు రోజుకి రోజు రోజుకి నేను ఏమన్నాను ఫస్ట్ నేను పెళ్ళి అయినాక ఒక మంత్కి చెప్పి సిక్స్ డేస్కి చెప్పినాను కరెక్ట్ సిక్స్ డేస్కి చెప్పినాను అమ్మలకి వీడియో కాల్ చేసి చెప్తే ఇట్లా అత్తయ్య మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని చెప్తే అమ్మ ఏమన్నది నేను ఆడపిల్లవి కదా నీకు ఎవరు పెళ్లి చేస్తున్నారు నీకు పెద్దలు ఎవరు చేస్తున్నారు పెద్దలు ఎవరు మీ ఊరు పెద్దలు చేస్తున్నారో మా ఊరు పెద్దలు చేసినారో అని అడిగింది ఎవరు మాకెవ్వరు చేయలేదు మా గురువుల సమక్షంలోనే మేము పెళ్లి చేసుకున్నామని చెప్పినాం వాళ్ళకి పెళ్లి చేసుకున్నామని చెప్పినాక వాళ్ళు ఒక రోజు సమయం తీసుకొని వస్తా అని చెప్పినారు సరే రండి అని చెప్పినాను రండి అని చెప్పినాక రోజు ఫోన్ చేసి వస్తున్నామని చెప్పారు వస్తున్నామని చెప్పినాక గో మా ఆయనది గోపి మా ఆయన పేరు గోపి ఆయన ఫోన్ కొట్టుకున్నాడు వాళ్ళు మన ఇంటికి రావాల్సిన అవసరం లేదు మంచి అయినా చెడైనా ఒక్క మాట నేను చెప్పేది నన్న సంతోషమైనా బాధ అయినా ఇద్దరం కలిసిమెలిసి అనేసి చెప్పిండు చెప్పి ఫోన్ బలగొట్టుకున్నాడు ఆయన ఫోన్ వాళ్ళ వాళ్ళు రావద్దని ఫోన్ బలగొట్టుకుంటే నా ఫోన్ నుంచి వాళ్ళ అమ్మలకు ఫోన్ చేసి నా ఇంటికి రప్పించుకున్నాను వచ్చినాక వాళ్ళందరికి బట్టలు పెట్టి నాకు ఈ అబ్బాయి వద్దు మీరు తీసుకొని పోండి నాకు ఎక్కువ ప్రేమ పెరగకముందుకే ముందుకే అబ్బాయి వద్దని చెప్పినాను చెప్పిన తర్వాత తీసుకొని పోయిండు తీసుకొని పోయి జడ్ మధ్యలో వదిలిపెట్టేసిండు ఆ అబ్బాయిని వదిలిపెట్టేసి ఆయనకు డబ్బులు ఇచ్చిండటంట ఆయన రానంటే రాను నాకు మంచి అయినా చెడైన ఆమెని అని చెప్పి ఆ అబ్బాయి మధ్యలో దిగి నా దగ్గరికి వచ్చిండు నైట్ నైటే వచ్చిన తర్వాత మళ్ళీ వీళ్ళు మా వాళ్ళు కాల్ చేసి మాకు ఇట్లా బ్యాంకు పని ఉంది నాకు కొడుకు సంతకం పెట్టాలంట అని అంటే గోప మా ఆయనకు ఇష్టం లేకున్నా కూడా నేను మా ఆయన నిలబడి తీసుకొని వచ్చాను ఇక్కడికి ఆధునికి తీసుకొని వచ్చినాక రెండు మూడు రోజులు బాగానే చూసుకున్నారు అన్నం తినకపోయినా తిన్నవా అమ్మ తినమ్మా అని ఎవరు అడగలేదు సార్ నన్ను అడగకపోయినా ఏదో నా భర్త కదా నా అత్తమ్మ కదా వాళ్ళ దగ్గర కాకపోతే నేను ఎవరి దగ్గర ఉంటాననేసి అన్నిటికీ ఆలోచించి పదతో ఉన్నాను ఉన్న తర్వాత నువ్వు వద్దు వెళ్ళిపోవని నన్ను గెంటేసి వెంటే నేను బస్సు ఎక్కి వాళ్ళ ఊర్లో సలకలకొండలో బస్సు ఎక్కి తాదని బస్సు ఎక్కించి బస్సు ఎక్కించి పంపితే నేను వచ్చేసిన సార్ ఒక్కదాన్ని నేను మా తమ్ముడు ఇద్దరం వచ్చిన తర్వాత మేము ఇద్దరం హైదరాబాద్ వెళ్ళినాం వెళ్ళినాక మళ్ళా ఒక రెండు రోజులకు ఫోన్ చేసి నా నేను దగ్గరికి వస్తానని వచ్చి తీసుకెళ్ళు నాకు రావడం తెలియదు అది అని మళ్ళీ ఫోన్ చేసి ఏడిస్తే నేను ఒక్కదాన్ని వచ్చి తీసుకొని పోయినాను మళ్ళీ హైదరాబాద్కి తీసుకొని పోయినాక నేను ఇట్లా చెప్పినాను గోపి నేను ఒక్కదాన్ని నీ లైఫ్ అయితే కాదు నీకు ఒక ఆడపిల్ల కావాలా నీకు పిల్ల భార్య పిల్లలు కావాలి ఖచ్చితంగా సరే భార్యకు అయితే నేను వర్తిస్తాను నీకు కానీ పిల్లలని అయితే నేను అనలేను నేను ఒక ట్రాన్స్జెండర్ని నేనైతే ఆడదాన్ని అయితే కాదు అని అని చెప్తే నాకు నువ్వే కావాలా నాకు నువ్వు ఉంటే చాలు అని ఆ మాట ఈ మాట నాకు మా ఏ మాటలు చెప్పి నా బ్రతకంతా నాశనం చేసిండు సార్ నాకు ఏం చేయాలో ఏం తోచట్లేదు సరే నాకు మంచిగా చెప్తున్నాడు నేను తప్ప ఎవరు వద్ద కదా అనేసి నేను కూడా ఆయన మాయల పడ్డాను మాయలు పడి అమ్మ వాళ్ళకందరికి చెప్పినాను అమ్మ వాళ్ళకి చెప్తే వాళ్ళు మా అమ్మ వాళ్ళు మా నాన్న అందరూ యాక్సెప్ట్ చేసేళ్ళు ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి అన్నిటికీ వెళ్ళినాం మేము నేను మా భర్త పోయినా మంచిగా ఉన్నాం ఇద్దరం కలిసిమెలిసి ఉన్నాం ఆయన ఆయన తోడు నేను నాకు తోడు అయినా అందరం మంచిగా ఉంటుంటే మధ్యలో ఏమైందో ఏమైందో చెప్పకుండా స్వామి మాలేసినాం నేనే ఏపించినాను స్వామి మాల వేపిస్తున్నాక పదకొండు రోజులకి అయ్యో తిని తినక బక్కగా వింటాడు కదా మాలలో ఎవరైనా బక్కగా వింటారు కదా సార్ అట్లనేసి నేను ఏం చేసినా అంటే అట్టిపండు జీడిపప్పు బాదం పప్పు బెల్లము అబ్బాయి రోజుల రోజులు ఇక్కడికి వచ్చేసినాడు నాకు చెప్పకుండా చేయకుండా నేను బయట కలెక్షన్ వెళ్ళి ఇంటికి వచ్చేసరికి వెళ్ళి వచ్చేసినాడు ఆయన ఆయన వెళ్ళి వచ్చేస్తే ఎందుకు వచ్చిన వాళ్ళ అమ్మకి కాల్ చేస్తే నా దగ్గర రాలేదు నువ్వేమో చేసినావు నా పిల్లల్ని

డైరెక్ట్ ఇక్కడికి వస్తే వాళ్ళ ఊరికి వెళ్తే వాళ్ళ ఊర్లో వాళ్ళు చాలా మంది ఏమన్నారు అంటే వచ్చిండు వచ్చిండి ఎన్నే ఉన్నారు పొద్దున వస్తున్నారు సాయంత్రం వస్తున్నారు ఆరు గంటలకి పొద్దున ఎనిమిది గంటలకు అట్లా వెళ్ళిపోతున్నారు ఈ ఊరు నుంచి ఎట్ వెళ్తున్నారో తెలియదు అని వాళ్ళు అన్నారు ఉన్నాడు కదా అని చెప్పేసి మేము ఇక్కడ పోలీస్ స్టేషన్ ఇక్కడ ఉన్నాం వాష్రూమ్ లో వండుకున్నాం సార్ మేమైతే అందరు వాష్రూమ్ లో వాష్రూమ్ లో పోస్తారు కదా ఆ వాష్రూమ్ లో పడుకున్నాం వాష్రూమ్ పోసే దగ్గర పడుకున్నాం నేను మా గురువు మా ఆ పిల్ల ఇదే చీర సార్ ఇదే చిర కింద వేసి పడుకున్నాం మేము పక్కగా వేసుకొని పడుకున్నాం ఆడ పడుకొని ఇక్కడికి పోలీస్ స్టేషన్కి వస్తే కేసు పెట్టడానికి వస్తే మీరు అమ్మాయిలు కాదు కదా మేము ఎందుకు కేసు తీసుకోము వెళ్ళిపోండి అన్నారు వెళ్ళిపోండి అన్నాకలు మీకు ఎట్లా న్యాయం చేయాలా అని అంటే సరే అనేసి మేము వెళ్ళిపోయినాం సార్ వెళ్ళిపోతే ఆ అబ్బా మా ఆయన ఉన్ను మా ఆయన వాళ్ళ మామ మా ఆయన వాళ్ళ అమ్మ ముగ్గురు కలిసి కర్నూలుకి వెళ్ళాలంట దేనికో దేనికి వెళ్ళాలో వాళ్ళు ఎక్కడికి వెళ్ళేదో కూడా తెలియదు వాళ్ళు చెప్పిన మాట కర్నూలు అని చెప్పిళ్ళు సరే రండి అనేసి అంటే వాళ్ళు వచ్చే పోలీస్ స్టేషన్కి వచ్చి సరే మేము మన మీద మనం మాట్లాడుకుందామని నేను మీ ఊరికి వస్తే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి వెళ్ళాం సరే పోలీస్ స్టేషన్కి పదండి అని వచ్చినాం సార్ వస్తే వాళ్ళమ్మ అంటుంది నాకు ఈ అబ్బాయి నా కొడుకు నాకు కావాలా నాకు నువ్వు వద్దు వేణని పడి సావు నాకు అవసరం లేదని వాళ్ళమ్మ పోలీస్ వాళ్ళు సార్ వాళ్ళు తొట్టి సార్ నాకు ఎవరు లేరు సార్ దిక్కులే అన్నాదని నేను ఏదో మా గురువు వాళ్ళు వీళ్ళు మట్కే ఉన్నారు సార్ మాకు న్యాయం చేయండి సార్ మాకు నా భర్త నాకు లేకపోతే నేను చచ్చిపోతే సార్ అంటే చచ్చిపోయే దానివి ఆయే చావకపోయినా ఇక్కడ దాకా ఎందుకు వచ్చినావు అన్నాడు సార్ కొంచెం కూడా మనుషులను కూడా చూడకుండా అతి దారుణంగా మాట్లాడుతుండ్రు కానీ ఒకటి వాళ్ళు మొన్న ఏం చెప్పిర్రు మీరు హైదరాబాద్ లో మ్యారేజ్ చేసుకున్నారు హైదరాబాద్ లో సంసారం చేసిరు హైదరాబాద్ లో మిస్ అయ్యింది కాబట్టి అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఎక్నాలెజ్మెంట్ తీసుకొని రమ్మన్నారు సార్ ఏం తీసుకురమంటే మనం ఏం చేస్తాం అక్కడికి వెళ్ళి తీసుకొని కేస్ పెట్టి ఎక్నాలెజ్మెంట్ తీసుకొని ఆ ఉన్నాం సార్ ఉన్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చినాం మళ్ళీ వాళ్ళ వాళ్ళు ఫోన్ చేసినారు వాళ్ళ మామ నాకు ఫోన్ చేసి అమ్మ మనం మనం మాట్లాడుకుందాం అమ్మ అన్నారు సరే న్యాయం అయితే మీ దగ్గరైనా నాకు ఓకే పోలీస్ స్టేషన్ లైన్ ఓకే న్యాయం చట్టం అయితే ఎవరు చుట్టం కాదు కదా అని సరే అనేసి మేము నైట్ నైట్ కారు మాట్లాడుకొని మా దగ్గర పైసలు లేకుండా నా పుస్తెలు నా కమ్మలు అన్నీ కుదా పెట్టుకొని తీసుకొని వచ్చినాను సార్ కుదవ పెట్టుకొని తీసుకొని వచ్చినాక పొద్దున ఐదు గంటలకు వచ్చినాం తొమ్మిది గంటల వరకు వెయిట్ చేసి వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళని తీసుకొని మాట్లాడ మాట్లాడడం అది ఏంది అది ఎంఈ ఇక్కడ ఇందిరాగాంధీ బొమ్మ ఉంటుంది అక్కడ ఇందిరానగర్ ఎంత బొమ్మ పార్క్ ఉంది అక్కడ ఆ పార్క్ లోకి తీసుకెళ్ళాలి సార్ మమ్మల్ని తీసుకెళ్ళి మీకు పైసలు పది వేలు ఇస్తాం పదివేలు తీసుకొని మా కొడుకుని వదిలిపేట మీరు వెళ్ళిపోండి అని వాళ్ళ పెద్ద మనుషులు మాట్లాడుతున్నారు సార్ మీకైతే ఎంత కావాలో చెప్పండి సార్ పదివేలు కాకుండా ఇంకెంత మంది ఇంకెన్ని పైసలు కావాలి అంటే మేము చేస్తాం అంటే మేము ఒకటే మాకు హెల్పింగ్ గిల్పింగ్ ఏమొద్దు వద్దు ఆ అబ్బాయి నా అమ్మాయితో పంపండి మాకు అదే చాలు వాళ్ళు ఇద్దరు పెళ్లి చేసుకున్నారు కలిసి ఉన్నది భర్త లాగా అంటే రాడు మేము పెళ్లి చేసుకునేటప్పుడు పెద్ద మనుషులు ఎవరైనా ఉన్నారా ఎవరు లేరు కదా నేను వాళ్ళ అమ్మ ఏమంటుంది నేను నా చోటుతో నేను విన్నా నువ్వు వాళ్ళతో వెళ్ళిపోతే నేను చచ్చిపోతా అని చెప్పి అబ్బాయికి భయం చెప్తున్నారు భయపెట్టి వాళ్ళ దగ్గర ఉంచుకుంటున్నారు నాకు ఆ పిల్ల అంటే ఇష్టం లేదు ఆ పిల్ల ఒక కొద్ది వాళ్ళ కొద్దిలు వాళ్ళతో నీకేం రా పని అనేసి వాళ్ళ పిల్లోని తిట్టి కొడుతున్నారు సార్ ఆ పిల్లని వాళ్ళ అమ్మోళ్ళ వీడికి వచ్చినప్పుడు మేము వాళ్ళకి ఏం చెప్పకుండా పెళ్లి చేసుకున్నాం సార్ ఆ పిల్లోడు నాకు చెప్పింది అంటే ఎవరు లేరని చెప్పింది ఫస్ట్ పెళ్లి అయిన తర్వాత ఆ వచ్చిన మూడు రోజులు ఉన్నాం సార్ అదే వాళ్ళ అమ్మ బ్యాంక్ పని మీద రండి అంటే నేను మా తమ్ముడు మా ఆయన ముగ్గురం కలిసి వాళ్ళ ఇంటికి వచ్చినాం మూడు రోజులు ఉన్నాం మళ్ళీ ఇక్కడ ఇక్కడ మార్కెట్ దగ్గర ఆదోని మార్కెట్ దగ్గర ఒక అవ్వ గుడి ఉంటది లక్ష్మీ గుడి ఆ గుడి దగ్గర కూడా పోయినాం సార్ మేము పోయి దర్శనం చేసుకున్నాం కావాలంటే అక్కడ సీసీ కెమెరా ఉంటుంది కదా మా ఆయన మా అత్తమ్మ ఇద్దరు ముగ్గురం కలిసి పోయి దర్శనం చేసుకున్నాం మేము గుడికి తీసుకెళ్ళాలి అమ్మని గుడికి తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం సార్ వాళ్ళ ఇంట్లోనే నేను మా ఒక మంచంలోనే సంసారం కూడా చేశాను వాళ్ళ నాన్న కూడా గోపి వాళ్ళ నాన్న మాకు తెలిసిన సార్ తోడు కూడా ఫోన్ మాట్లాడిస్తే తప్పు లేదు నా కోడలు మేమే ఒక నెల రోజులు చూసి మిస్టింగ్ కేసు పెడదామని చూస్తున్నారు మమ్మల్ని అట్లా కూడా మాట్లాడినా కూడా మేము మాటలు ఏమి నమ్మలేదు మీరు తీరా ఇక్కడికి వచ్చేసరికి మాకే ఇంత వీళ్ళు వాళ్ళు ఏమనుకున్నారు అంటే ఇంత డబ్బు వాళ్ళ మొక్కడ పడేస్తే చెప్పేసి అనుకున్నారు కదా మాకు డబ్బు గిబ్బు ఏమొద్దు సార్ నాకు ఆ అబ్బాయి అక్కడ ఉంటే చాలు సార్ డబ్బు వద్దు వాళ్ళ జాగొద్దు వాళ్ళ భూమి వద్దు వాళ్ళ నగొద్దు వాళ్ళ నట్టొద్దు నాకు నా మొగుడు నా భర్త ఉంటే చాలు సార్ నా భర్త గోపినాథ్ అని ఒక వ్యక్తి ఉంటే చాలు అదే డబ్బు కావాలంటే నేనే వాళ్ళకి రిటర్న్ ఇస్తా సార్ పోలీసుల దగ్గరకు వస్తే పోలీసులు సార్ వాళ్ళు పట్టించుకో పెద్ద మనుషులు పెద్ద వాళ్ళ పెద్ద మనుషులు వాళ్ళ మాటలే నమ్ముతాం ఈ ఊర్లో మాత్రమే సపోర్ట్ చేస్తాం మీకు మేము ఎట్లా సపోర్ట్ చేస్తాం ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాం ఎమ్మెల్యే సార్ మీకు నమస్కారం సార్ మీరు మాకు సహాయం చేసినందుకు మీకు ఎంతో రుణపడి ఉంటాం మా జీవితాంతం మీకు రుణపడి ఉంటాం సార్ మీరు మాకు ఈ సిగ్నేచర్ పెట్టి మాకు సహాయం చేస్తున్నందుకు మీకు ఎంతో ఎంతో రుణపడి ఉంటున్నాం సార్ మేము మీకు చాలా థ్యాంక్ యూ సో మచ్ సార్ మీకు మీరేం భయపడకండి న్యాయం మీద మీదిక్కే ఉంటది నేను ఇప్పుడు మీ దిక్కే ఉంటాను మీకు సపోర్ట్ చేస్తాను మీరేం టెన్షన్ పడకండి ఏం బాధపడకండి ఎవరేం మిమ్మల్ని ఏం చేయలేరు సార్ కొంచెం మాకు ధైర్యం సార్ వాళ్ళ అది టీడీపీ ఏందో సార్ వాళ్ళది అది ఏందో తెలియదు మాకు ప్రతాప్ అంట కానీ వాళ్ళు మీరు గమ్ముని వెళ్ళకపోతే మిమ్మల్ని కొడతాం మీ హైదరాబాద్ మీరు వెళ్ళకపోతే మేము కొడతామని మమ్మల్ని భయపట్టిస్తున్నారు సార్ వాళ్ళు వాళ్ళే వాళ్ళ తరఫున పెద్ద మనుషులన్నీ టీడీపీలో ఎవరు సార్ వాళ్ళు టీడీపల్ అంట పేరు ప్రతాపో ఏందో సార్ వాళ్ళ పేరు పేర్లు అయితే మాకు క్లారిటీగా తెలియదు కానీ వాళ్ళు అయితే భయపట్టిస్తున్నారు వాళ్ళ వీడియోలు కూడా మా దగ్గర ఉన్నాయి సార్ ఉన్నాయి వాళ్ళు మాట్లాడే ప్రతి ఒక్క రికార్డు మా దగ్గర ఉన్నాయి వాళ్ళంటే మమ్మల్ని అయితే చాలా అంటే చాలా నీచంగా తీసి పారేస్తున్నారు సార్ మేము మాకైతే న్యాయం చేయండి సార్ మేము ఏదో మేము ఆడపిల్లలు ఆడిన కదా బాయ్స్ అయినా మ్యారేజ్ చేసుకుంటారని కూడా అడిగింది మీరు ఎట్లా అనుకుంటారని గలీజ్ గలీజ్ గా అడుగుతున్నారు సార్ ఆ మాటలకి ఎవరు పెట్టుకొని రావాలనిపిస్తుంది అసలు ఏం చేయాలి ఏం అర్థం చేసుకోపోయింది సూసైడ్ చేసుకుంటున్నామంటే పోలీస్ సార్ వాళ్ళు ఏమన్నారు సూసైడ్ చేసుకుంటే అక్కడ సూసైడ్ చేసుకోవాలి మీరు ఇక్కడికి వచ్చేందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అని మా ఇక్కడ టార్చర్ పెడుతున్నారు సార్ మాకు న్యాయం చేస్తా అయితే ఎమ్మెల్యే సార్ చెప్పింది సార్ ఎమ్మెల్యే సార్ పైన మేము భరోసా పడి ఆ సార్ మీదనే నమ్మకం పడి ఉంటున్నాం సార్